కాళేశ్వరాన్ని తాగుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా కేసీఆర్ బొందలగడ్డగా మార్చారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి విమర్శించారు. మేడిగడ్డ కాళేశ్వరం టూర్లో సొంత పార్టీ ఎమ్మెల్యేలే కేసీఆర్ నిర్వాకాన్ని చూసి తిట్టుకుంటున్నారన్నారు. కేసీఆర్ చేసిన పాపంలో పాలు పంచుకోవడం ఇష్టం లేక ఆ పార్టీ నేతలు ఇతర పార్టీలో చేరుతున్నారని చెప్పారు. కేంద్రంతో రాజ్యాంగబద్ధ సమన్వయంతో రాష్ట్ర ప్రయోజనాలను సాధిస్తామంటున్న శ్రీనివాసరెడ్డితో మా political bureau chief Srinivas face to face.
Telangana ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న నేత మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు, పాలం అంటే ఈ డ్యాముల విషయంలో, కాళేశ్వరం విషయంలో ఎంతో గొప్పగా కట్టిన కేసీఆర్ ఆయన ఆనవాళ్లను తెరమరుగు చేయడానికే ఈ బద్నాం లేపుతున్నారు. దాన్ని మరమ్మతు చేసి అందుబాటులోకి తెచ్చే అవసరం ఉండాల్సి అని డిమాండ్ చేస్తున్నాడు హరీష్ రావు. ఏమంటారు?
ఇప్పుడు దీంట్లో అనడానికి ఏం లేదు. వాళ్ళు చేసిన దోపిడీ నగ్నంగా telangana ప్రజల ముందు బయటపడ్డది. సిగ్గుతో తలవంచుకోవాల్సింది పోయి దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేసి నిన్న మేడిగడ్డకు పోయి బొక్కబోర్ల పడ్డారు. వాళ్ళ ఎమ్మెల్యేలే, వాళ్ళ ఎంబడి వచ్చిన ఎమ్మెల్యేలే చీత్కరించుకునే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ తెలిసే సిట్టింగ్ ఎంపీలు అందరూ కూడా పార్టీలు మారుతూ ఉన్నారు. ఈ అవినీతిలో మాకు భాగస్వామ్యం వద్దు, ఈ పాపంలో మాకు భాగం లేదు అని చెప్పడానికి వాళ్ళు పార్టీలు మారుతున్నారు. కొందరు బీజేపీకి పోతూ ఉన్నారు, కొందరు కాంగ్రెస్కి వస్తూ ఉన్నారు. నిన్న పోయిన ఎమ్మెల్యేలు కూడా తలలు పట్టుకుంటున్నారు. వాళ్ళు చేసిన పాపానికి మమ్మల్ని ఆ పాపంలో భాగస్వాములను చేస్తూ ఉన్నారు, ఇదేం బాగలేదు అని చెప్పి వాళ్ళే గొనుక్కుంటా ఉన్నారు. కాబట్టే ఈరోజు ఆ brs పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మిగలదు. కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే ఆ పార్టీ సభ్యులుగా ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళు చేసిన అన్యాయాలకు, అక్రమాలకు ఇప్పుడు కళ్ళు తెరుచుకుంటూ ఉన్నారు, బయటికి రాబోతూ ఉన్నారు.
నిన్న మీరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును సందర్శించారు, ఏంటి గ్రహించారు, ఏం చెప్పారు అక్కడి నుంచి?
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు అక్కడ ఏం లేదు, బొందలగడ్డ అని చెప్పిండు కదా, నిజంగా బొందలగడ్డ లాగానే ఉంది. అక్కడో గుట్ట ఇక్కడో గుట్ట కట్టి ఈ ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పారు. 20% పనులు కూడా కాలేదు, 80% బిల్లులు లాగేసుకున్నారు. 80% కంప్లీట్ అయిందని చెప్పి కేసీఆర్ గారు అన్నారు. అక్కడ చూస్తే 20% పనులు కూడా లేవు, అంటే 80% నిధులు లాగేసుకున్నారు. మరి ఆ నిధులు ఎక్కడ పోయినాయి, ఏడ ఖర్చు పెట్టిండ్రు అనేది ఖచ్చితంగా రేపు ఎంక్వైరీలో తెలుస్తుంది. ఏ కాంట్రాక్టర్ కానీ ఏ నాయకుడు పంచుకున్నాడో అవి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. పూర్తిగా అవినీతి జరిగింది ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద. అటు కాళేశ్వరం కావచ్చు, ఇటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కావచ్చు, మొత్తం కూడా లక్షల కోట్ల రూపాయల అంచనాలు పెంచుకొని వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఇంటికి తీసుకుపోయినరు. ఖచ్చితంగా అందుకే జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Thank you. ఇది మొత్తం మీద ఏదైతే కేటీఆర్ సవాల్ వేస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డికి, అది ముందు తను ఆచరించి చూపించాలి. అక్కడ ఉన్నటువంటి ఆయన కరీంనగర్ పార్లమెంటు కావచ్చు, అలా తండ్రి మెదక్ పార్లమెంట్లో కావచ్చు, పోటీ చేసి గెలవమని అని సవాళ్ళు విసురుతున్నారు. అదేవిధంగా గత 10 ఏళ్ల కాలంలో సీఎం కేసీఆర్ పాలనలో ప్రజల నిధులన్నీ పక్కదారి పట్టాయి. ప్రజల ధనం ఎంతో విలువైన ప్రజల వనరులు ధ్వంసమయ్యాయి, ప్రజాధనం అంతా కాంట్రాక్టర్ పాలైంది అని చెప్తున్నారు. అదేవిధంగా పాలమూరు విషయంలో కూడా అటు మేడిగడ్డను, కాళేశ్వరంని బొందలగడ్డగా మార్చడమే కాకుండా ప్రస్తుతం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో కూడా 80% నిధులయ్యాయని పేరుతో డబ్బులు కాజేశారు, కానీ 20% మాత్రమే అక్కడ పనులయ్యాయి. ఈ విషయం కూడా విచారణలో తేలుతుందంటున్నారు. అలాగే కేంద్రంతో ఒక పద్ధతి ప్రకారంగా ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు ఉండాలో ఆ పద్ధతిలో మేము నడుచుకుంటూ అక్కడ కేంద్రాన్ని ఒప్పించి తగిన విధులు నిధులు రావాల్సిన రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలను రాబట్టుకుంటున్నామని కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, siti vision, hyderabad.